తప్పు చేసి కూడా తమదే గెలుపని వాదించే వారికి ఎదురు చెప్పకండి. నిజానికి ఆ వాదనలో న్యాయం లేదని వాళ్ళకీ తెలుసు. అహం అడ్డుగా ఉండటం వల్ల ఒప్పుకోరు. చేసింది తప్పని తెలియక వాదించే వారితో కంటే తప్పని తెలిసి కూడా బుకాయించే వారితో స్నేహం, బంధం అనవసరం. దూరంగా ఉండండి మిమ్మల్ని చులకనగా చూసే వారి నుండి, పరిష్కారం లేని గొడవల నుండి, మీ విలువ తెలియని వారి నుండి. నీ మనసుని కష్టపెట్టే విషయాలకి ఎంత దూరంగా ఉండగలిగితే అంత ఆరోగ్యంగా ఉండగలరు. మాటలకు ఎన్నో అర్థాలుంటాయి. వాటి గురించి తెలియాలంటే మాట్లాడే వారి కళ్ళలో చూడాలి. ఎందుకంటే పెదవులు అబద్ధం పలికినా కళ్ళు నిజాన్ని దాచలేవు. నీ బాధను అర్థం చేసుకోమని ఎవరినీ అడగకు. ఎందుకంటే వాళ్ళు అనుభవించే వరకు ఆ బాధ వాళ్లకు అర్థం కాదు. ఇది నిజం. ప్రతి ఆవేశం వెనుక చెప్పలేనంత ప్రేమ ఉంటుంది. ప్రతి కోపం వెనుక చెప్పుకోలేనంత బాధ ఉంటుంది. అది అందరికీ అర్థం కాదు మిత్రమా.